చాలా సంవత్సరాల క్రితం ఒక ముల్లోక సాధువు భూమిపై సంచరిస్తాడు. అతను భూమిపై ఉన్న పక్షులు, జంతువులు మరియు మనుషుల బాగోగుల కోసం నిరంతరం కృషి చేసేవాడు. ఒకరోజు సాధువు చెట్టు కింద కూర్చొని అతని దివ్య దృష్టితో చూడసాగాడు. అప్పుడతనికి ఒక కొత్త పెళ్లి జంట అడవిగుండా వెళ్లడం కనిపిస్తుంది. అప్పుడు ఆ అడవిలో ఒక గుర్రం మీద కొత్త పెళ్లికూతురు, ఇంకొక గుర్రం మీద పెళ్లికొడుకు ఎక్కి వారి ఊరు బయల్దేర్తారు. అప్పుడు వారిలో ఒక ముసలాయన ఇలా అంటాడు.
మంచిదైంది. మనం అడవిలోని ఈ షార్ట్కట్ మార్గం గుండా వెళ్లడం ద్వారా తొందరగానే మన ఊరికి చేరుకోవచ్చు.
అలా అడవి మధ్యలోకి రాగానే ఉన్నట్టుంది అందరూ మనుషులు జంతువులవుతారు. అలాగే రెండు గుర్రాలు ఇద్దరు మనుషులుగా అవుతారు. అప్పుడు మనుషులుగా మారిన గుర్రాలు ఇలా అనుకుంటారు.
మిత్రమా, ఈ జంతువులులాగా మారిన మనుషుల దగ్గర మనం ఉండవద్దు. వాళ్ళు మళ్ళీ మనుషులులాగా మారితే మనమీద స్వారీ చేస్తారు. పదపోదాం అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అప్పుడు జంతువులాగా మారిన మనుషులు ఇలా అనుకుంటారు. ఓరి నాయనా, మనమేంటి ఇలా మారిపోయాం? మన కోసం మన కుటుంబాలు మరి మన రాజుగారు ఎదురుచూస్తూ ఉంటారు. మనం తిరిగి మనుషుల్లాగా ఎలా మారడం అని మిగతా జంతువులతో పెళ్లికొడుకు అయిన ఒంటె చెబుతుంది.
అప్పుడు ఆ అడవిని తన వశం చేసుకున్న మంత్రికురాలు ప్రత్యక్షమయ్యి ఇలా అంటుంది. నోరు ముయ్యండి, లేదంటే జంతువుల్లాగా ఉన్న మిమ్మల్ని పురుగులుగా చేస్తాను. ఈ అడవి నాది. ఈ అడవి నుంచి ఎవ్వరు వెళ్ళినా వాళ్ళని నేను ఇలా జంతువుల్లాగా చేసి ఆడుకుంటా. ఇది నా ఇలాకా. ఎవ్వరు అయినా రక్షించడానికి వస్తే వారికి కూడా ఇదే గతి పడుతుంది. నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అని వాళ్లతో చెప్తుంది.
అప్పుడే ఆ పెళ్లికొడుకు కోసం ఎదురుచూస్తున్న అతని తల్లి ఇలా అనుకుంటూ, ఓరి నాయనో, సాయంత్రం కావస్తుంది. కాని ఎప్పటివరకు కొడుకు, కోడలు మరియు గ్రామ ప్రజలు ఎవ్వరూ ఇంకా తిరిగి రాలేదు. నేనిప్పుడు ఏమి చెయ్యాలి అని అనుకోని రాజుగారి కోటకు బయల్దేరుతుంది.
ప్రభూ, నా కొడుకు కోడలు ఇంటికి బయలుదేరి ఇప్పటి వరకు ఇంకా తిరిగి రాలేదు ప్రభూ. నాకు చాలా భయం భయంగా ఉంది ప్రభూ అని రాజుగారితో చెప్తుంది.
భయపడకు తల్లీ, వాళ్ళకేమీ జరిగి ఉండకపోవచ్చు. రాత్రి అయిందని అక్కడ ఆగి ఉండొచ్చు. నీవు బాధపడకు అని రాజు ఆ ముసలామెతో చెబుతాడు.
సేనాపతి, నువ్వు తక్షణమే వెళ్ళు. వెళ్ళి వాళ్ళంతా ఎక్కడ చిక్కుకున్నారు, ఏదైనా సమస్యలో ఇరుక్కున్నారా, లేదా ఏమైనా సమస్య వచ్చిందా, లేదా అడవిలో క్రూరమృగాలు ఏమైనా చంపి తిన్నయనేది నాకు మొత్తం విషయాలు తెలియాలి. మీరు ఒక పెళ్లికూతురు గ్రామానికి వెళ్ళిరండి, అక్కడేదైనా సమాచారం లభిస్తుందేమో అని సేనాపతితో రాజు చెప్తాడు.
నానా తంటాలు పడి సేనాపతి ఆ పెళ్లికూతురు గ్రామానికి వెళ్ళి పెళ్లికూతురు తండ్రిని ఇలా అడుగుతాడు. నేను సుహగాడు రాజు సేనాపతి, నీ మీ అమ్మాయి అల్లుడు ఇంకా మా రాజ్యానికి తిరిగి రాలేదు. ఆది తెలుసుకోవడానికి రాజుగారి నన్ను పంపాడు అని అంటాడు.
అప్పుడు పెళ్లికూతురు నాన్నేమో, బాబుగారు, వాళ్ళు ఎప్పుడో బయలుదేరారు. నేను వాళ్ళు చేరుకుంటున్నారు అని అనుకున్నాను. ఇలా అవుతుందనుకోలేదు.
అప్పుడు సేనాపతి ఆ అడవిలోకి వెళ్తూ ఇలా అనుకుంటాడు. ఈ అడవి నిజంగానే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఎవరైనా భూతప్రేతాలోకి లేదు కదా అని అనుకొని ఆ ప్రజలను వెతకడానికి అడవికి చేరుకొని, మిత్రులారా, మీరు ఎక్కడున్నారు అని పిలవసాగారు. అప్పుడు ఆ జంతువులు అన్నీ అతాని దగ్గరకు వస్తాయి. అప్పుడు సేనాపతి ఇలా అనుకుంటాడు. ఈ ఏనుగు ఒక్క తన్ను తన్నిందంటే నేను ఎప్పటికీ తిరిగిరాని లోకంలోకి వెళ్ళిపోతాను అని అనుకొని భయం భయంతో అక్కడ్నుండి పరిగెత్తాడు.
అప్పుడు ఆ జంతువులన్నీ సేనాపతిని, మిత్రమా, మేమే ఆ పెళ్లికొడుకు, పెళ్లికూతురు మరియు మిగతా వారంతా అని అప్పుడు సేనాపతికి జరిగిన కథ మొత్తం చెప్తాయి. అప్పుడు సేనాపతి ఆ జంతువులతో ఇలా అంటాడు. వెంటనే పదండి, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, లేదంటే ఆ మంత్రికురాలు మళ్ళీ వస్తుంది అని చెప్తాడు.
నీకు ఎంత ధైర్యముంటే నా ఇలాకాకు వచ్చి వీళ్ళని రక్షించేంత మొనగాడివా నువ్వు? చూడు, నా మంత్రశక్తితో నిన్ను ఏమి చేస్తానో చూడు అని సేనాపతి నిన్ను వెంటనే చిలుకను చేస్తుంది. సేనాపతి చిలుకని చేసింది చూసి అక్కడున్న మిగతా జంతువులు అన్నీ చాలా బాధపడతాయి.
అలా చిలుక రూపంలో ఉన్న సేనాపతి రాజుగారి కోటను చేరుకుని జరిగిన విషయాన్ని చెబుదామనుకునేసరికి చిలుకాకు మాటలు రావడం ఆగిపోతుంది.
అప్పుడు రాజు చిలకను చూసి ఇలా అడుగుతాడు, ఎవరు నువ్వు? నీకు ఏమి కావాలి అని అడుగుతాడు. కాని చిలుకకు మాటలు రావటం లేదు. అప్పుడు రాజు ఇలా అనుకుంటాడు, బహుశా చిలుకకు ఆకలి అవుతుంది అనుకుని చిలుకకు పండ్లు తెచ్చిస్తాడు. అయినా చిలక పండ్లు తినలేదు. అప్పుడు రాజు, ఈ చిలుక నాతో ఏదో చెప్పాలనుకుంటోంది బహుశా అని అనుకుంటాడు. అప్పుడు చిలుక ఆ రాజ్యంలో గల సాధువు దగ్గరికి వెళ్లాలని నిర్ణయించుకుని రాజుగారిని అక్కడ నుండి నేరుగా సాధువు దగ్గరికి తీసుకొస్తుంది.
అలా చిలక రూపంలో ఉన్న మంత్రి రాజుగారిని తోలుకొని సాధువున్న ప్రాంతానికి నెమ్మదిగా వెళ్ళసాగారు.
సేనాపతి మరియు రాజుగారిని చూసి సాధువు, రాజుగారు, మీ రాకకు గల కారణమేంటి ప్రభూ అని అడగసాగాడు. అప్పుడు రాజు సాధువుతో ఇలా అంటాడు, అయ్యా, ఈ చిలుక నాకు ఏమో చెప్పాలని అనుకుంటుంది, కాని నాకు ఏమీ అర్థం కాలేదు అని చెప్తాడు. అప్పుడు సాధువు తన దివ్యదృష్టితో చూసి, ప్రభూ, ఈ చిలుక ఎవరో కాదు, మన సేనాపతినే. అడవిలోని మంత్రికురాలి శపం వల్ల ఇలా చిలుకయ్యాడు. ఎప్పుడు అయితే అడవి దాటి బయటికి వస్తాంధో అప్పుడు ఆ చిలుక తన మాట కోల్పోతుంది అని చెప్తాడు. అప్పుడు రాజు సాధువుతో ఇలా అంటాడు, అయ్యా, మరి దీనికి పరిష్కారమేమిటి అని అడగగా, ప్రభూ, ఆ మంత్రికురాలిని నాశనం చేసే శక్తి గురుదేవునికి మాత్రమే ఉంది ప్రభూ. మీరు కూడా అడవికి వెళ్ళకండి, ఆ మంత్రికురాలు మిమ్మల్ని కూడా శాపిస్తుంది అని చెప్తాడు. ఆ గురుదేవుడు సాధురూపంలో ఈ భూమిపైనే ఉన్నాడు, అతనికోసం వెతకండి అని చెప్తాడు.
సాధువు చెప్పిన ప్రకారం రాజుగారు ఊరూరా తిరుగుతూ కనిపించిన ప్రతి గురువులను అందర్నీ కలిసి అడగగా రాజుకు మాత్రమే ఆ గురుదేవుడు అచ్చుకి తెలియలేదు. అలా చూడగా చూడగా 6 నెలలైపోతుంది. అప్పుడు రాజు తన మనసులో ఇలా అనుకుంటాడు, నా రాజ్యం యొక్క ప్రజలను నేను కాపాడుకోలేకపోయాను, కావున ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటాడు.
అప్పుడు రాజు దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి రాజుని ఇలా అడుగుతాడు, ప్రభూ, ఏమైంది? మీరు ఎందుకు చింతిస్తున్నారు అని అడగదా రాజు అప్పుడు, నా ప్రజలు అడవిగుండా వస్తున్నప్పుడు ఒక మంత్రికురాలు వారిని జంతువులులాగా మార్చేసింది. నా రాజ్యం ప్రజలకు ఏడైనా జరిగితే నేను ఉండలేను అని చెప్తాడు. ఇంతకీ మీరు ఎవరయ్యా అని అడగగా అప్పుడా వ్యక్తి నన్ను గురుదేవుడు అంటారు అని చెప్తాడు. అప్పుడు రాజు ఈ సమస్యకు పరిష్కారం అడగగా అప్పుడు గురుదేవ్, ప్రభూ, మీరు ధైర్యంగా అడవికి వెళ్ళండి. అక్కడ ఏడైనా ఇద్దరు ఉంటే నేను చూసుకుంటా, మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్తాడు. అప్పుడు రాజు గురుదేవుడు చెప్పినట్టు విని ఆ అడవికి వెళ్లాలని నిశ్చయించుకుంటాడు. అనుకున్నదే తడువుగా రాజు తన యొక్క ప్రజల కోసం అడవికి వెళతాడు. అడవిలో ఉన్న శాపగ్రస్తమైన జంతువులు చూసి, ప్రభూ, మీరెందుకు వచ్చారిక్కడికి? వెళ్ళిపోండి వెంటనే, లేదంటే ఆ మంత్రికురాలు మిమ్మల్ని కూడా జంతువు చేస్తుంది అంటారు.
అప్పుడు ఒక్కసారిగా మంత్రికురాలు ప్రత్యక్షమయ్యి, నా బానిసలనే తీసుకెళ్తావా? ఇప్పుడు చూడు నిన్ను మట్టి చేస్తా అని రాజును మట్టి చేస్తుంది. అప్పుడు వెంటనే గురుదేవుడు అక్కడికి ప్రత్యక్షమవుతాడు. గురుదేవుడును చూసిన మంత్రికురాలు భయపడి పారిపోతుంది.
ఆ మంత్రికురాలు పారిపోగానే గురుదేవుడు శాపగ్రస్తులైన ఆ జంతువులన్నింటినీ తిరిగి మనుషులుగా మారుస్తాడు. అప్పుడు ప్రజలందరూ గురుదేవునికి జై, గురుదేవునికి జై అని నినాదాలు చేస్తారు. అప్పుడు గురుదేవుడు వాళ్లతో, ప్రజలారా, మీరు ఎప్పుడూ చెడు మార్గంలో నడవకండి. వీలైతే నలుగురికి సహాయం చెయ్యండి అని చెబుతాడు.